ఆ పుస్తకంలో dreams, god of the dreams అవ్వడానికి మొత్తం లెవెల్స్ అన్ని చెప్పేశాను. డీపర్ స్లీప్లో dreams వస్తాయి అన్నమాట. 4 levels: sleep, deep sleep, deeper sleep, deepest sleep. Deep sleep means body state, అంటే శరీర రాహిత్య స్థితి. మెడిటేషన్ కూర్చుని ఉంటే అది డీప్ మెడిటేషన్ అంటాం. Deep sleep and deep meditation okay. Next deepest అంటే ఏంటంటే గాఢ నిద్ర, అందులో కలలు లేవేమీ ఉండవు, ఉన్న వాటి గుర్తుండదు. ఓకే, ఎప్పుడు ఈ లాస్ట్ స్థితికి వెళ్ళాలి, గాఢ నిద్రలోకి వెళ్ళాలంటే ఇది కలలు యాస్ట్రల్ ట్రావెల్ పైన పట్టు సాధించాలన్నమాట. ఎరుక, గాఢ నిద్ర పైన ఎరుక ఉండడం తురియ స్థితి అంటాం. డ్రీమ్లోంచి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ భయం ద్వారా ఇంకేదో ద్వారా ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తాం, బయటకు వచ్చేస్తా. కానీ వచ్చింది కానీ కొంచెం దగ్గర దగ్గర ఫ్రీక్వెన్సీ ఉంటుంది, మళ్ళీ బాడీ రిలాక్స్ చేసుకోవాలి, మళ్ళీ ఇమాజిన్ చేయాలి లాస్ట్ సిచ్యువేషన్ ఎక్కడ ఉన్నాం, అంత వెంటనే కనెక్ట్ అయిపోతాం అన్నమాట. క్లియర్? ప్రినామినేషన్ dreams అంటారు. ప్రినామినేషన్ dreams అంటే జరగబోయన్నీ తెలుస్తుంటాయి.